మీలో ఎంతమందికి ఈ అలవాటు ఉందండి? ఏవైనా పండగలు పబ్బాలు వచ్చాయంటే ఇల్లు క్లీనింగ్ల కంటే ముందుగా పిండ్లు మరపట్టించేసుకోవాలి అనుకుంటాం కదా. నేనైతే ఈరోజు పప్పు బియ్యం పిండిని మరపట్టిస్తున్నాను. వీటితో పాటుగా ఇంకా రాగులు, సజ్జలు, వరిపిండి, ముగ్గు పిండి అలా అన్ని రకాల పిండిలను మరపట్టిస్తాను. ఇలా సంవత్సరానికి ఓ 3-4 సార్లు అయితే మనం మరపట్టించుకుంటే చక్కగా అన్ని రకాల వంటలకి మనమైతే ఇంట్లోనే పిండిని ప్రిపేర్ చేసేసుకున్నట్టు అవుతుంది కదా. నేను పప్పు బియ్యం పిండి కోసము ఒక 3 గ్లాసులు బియ్యం తీసుకొని ఒక గ్లాసు మినప్పప్పు, ఒక హాఫ్ గ్లాస్ శనగపప్పు వేసాను. పెసలుంటే పెసలు కూడా వేసుకోవచ్చండి. ఈ ఒక్క పిండి ఉంటే చాలు, పండగల టైంలో దోశలు వేసుకోవచ్చు, కజ్జం చేసుకోవచ్చు, మురుకులు, చెక్కలు ఇలాంటి వంటలన్నీ చేసుకోవచ్చు. నేను ఈరోజు రాగి పిండితో రాగి లడ్డూలు చేశాను, సజ్జ పిండితో సజ్జ వడలు చేశాను, ఇంకా కరకజ్జం కూడా చేశాను, మురుకులు కూడా చేశానండి. మా శ్రీకాకుళం సైడు ప్రతి ఇళ్ళల్లో రెగ్యులర్గా ఈ పప్పు బియ్యం పిండిని అయితే ఉంచి పక్కన పెట్టుకుంటారు. చాలా రకాల వంటలు అయితే చేసుకోవచ్చండి. Okay friends, bye.